మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలంలోని అంతర్రాష్ట్ర వంతెన వద్ద చిరుతపులి చర్మ స్మగ్లర్లు పట్టుబడ్డారు.
మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలంలోని అంతరాష్ట్ర వంతెన వద్ద చిరుతపులి చర్మ స్మగ్లర్లు పట్టుబడ్డారు. వివరాల్లోకి వెళ్తే కోటపల్లి మండలంలోని అంతరాష్ట్ర వంతెన వద్ద పోలీసులు నిర్వహించిన తనిఖీల్లో ఇద్దరు వ్యక్తుల వద్ద చిరుతపులి చర్మం పట్టుబడ్డారు. పడిన వారిని పోలీసులు అదుపులోకి తీసుకుని పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి మీడియా ముందు ప్రవేశపెట్టారు.